ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఫిబ్రవరి 8వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఫిబ్రవరి 8వ తేదీన గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, చతుర్థ పంచమ స్థానాల్లో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా కొంచెం ప్రతి విషయంలో కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా మీకు ఈ రోజున సోమరితనం బాగా పెరిగిపోతుంది, బద్ధకం బాగా పెరిగిపోతుంది, బుద్ధి సక్రమంగా పనిచేయదు, బుద్ధి ఏకాగ్రతతో పనిచేయదు. ఏ పని చేయాలన్నా ఏదో ఒక రకమైన ఇబ్బంది, ఏదో ఒక రకమైన ఆటంకం, ఏదో ఒక రకమైన సమస్య. దానివల్ల ఏంటంటే మనస్సు మీకు పని మీద దృష్టి పెట్టలేరు. దాంతో ఏంటంటే సరే చేద్దాంలే చూద్దాంలే అనే ఒక రకమైన ధోరణి మీకు ఏర్పడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దీనికి అంతటికీ కూడా ప్రధానమైన కారణం మన మానసికమైన మనోవ్యధ. మనసులో ఒక భయం ఉంటుంది, మనం సరిగ్గా పని చేయలేకపోతున్నామని, మనం సరిగ్గా సంపాదించలేకపోతున్నామని, మనకన్నా ఇతరులు మనకన్నా తక్కువ సామర్థ్యం ఉన్నవాళ్ళు, తక్కువ చదువుకున్న వాళ్ళు మనకన్నా ముందుకెళ్ళిపోతున్నారని, వాళ్ళు బాగా సంపాదిస్తున్నారని, వాళ్ళు బాగా సెటిల్ అయ్యారని, మనకు ఎన్ని సామర్థ్యం ఉన్నా ఎన్ని అర్హతలు ఉన్నా మనం సక్రమంగా ముందుకు వెళ్ళలేకపోతున్నాం అన్న ఒక రకమైన ఆందోళన, ఒక రకమైన భయం ఈ రాశి వాళ్ళని వేధించడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల ఏంటంటే ఆ మనోవ్యధ పెరిగిపోయి, ఈ మానసికమైన ఆందోళన పెరిగిపోయి ఒక రకమైన భయం ఏర్పడిపోతుంది. భయం ఏర్పడిపోయి ఆ భయం నుంచి ప్రతి విషయంలో కూడా ఏ పని చేయాలనుకున్నా కూడా ఒక రకమైన నిర్లక్ష్య ధోరణి ఏర్పడుతుంది. చేద్దాంలే చూద్దాంలే ఎంత చేసినా ఇంతే కదా అని ఒక రకమైన ధోరణి ఏర్పడి మీరు సోమరితనానికి దగ్గర అవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే చేస్తున్న పనుల్లో కూడా ఆటంకాలు, ఇబ్బందులు, సమస్యలు వస్తాయి. దాంతో మీరు మరింత విసిగిపోతారు. విసిగిపోయి చేస్తున్న పనుల్లో కూడా మీరు ఏకాగ్రతను పెట్టలేరు.
ఒకవేళ సమస్యలు వచ్చినప్పుడు దాన్ని అధిగమించడానికి మళ్ళీ ఇంకో ప్రయత్నం చేయాలి, అది కుదరకపోతే మళ్ళీ ఇంకో ప్రయత్నం చేయాలి. అలా కాకుండా మీకు తరచుగా సమస్యలు వస్తూ ఉంటే మీరు ఖచ్చితంగా కూడా మానసికమైన ఆందోళనకు గురవుతారు. ఈ మానసికమైన ఆందోళనకు గురయ్యి ఖచ్చితంగా కూడా ఇబ్బంది పడతారన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున ఆరోగ్య సంబంధమైన ఇబ్బందులు కూడా, అంటే వాత సంబంధమైన ఇబ్బందులు కూడా మీకు కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అందువల్ల వాత సంబంధమైన ఆహార పదార్థాలని ఈరోజు మీరు తీసుకోకపోవటం మంచిదన్న విషయాన్ని గమనించాలి. అలాగే ప్రతి విషయంలో కూడా ఏదో ఒక రకమైన విచారం, ఏదో ఒక రకమైన మానసికమైన బాధ, మానసికమైన ఆందోళన మీకు పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఆరోగ్యం కూడా మీకు అంతగా సహకరించదు. ఈ ఆరోగ్యం కూడా మీకు సహకరించకపోవడం వల్ల మీరు మరింత ఆందోళనకు గురయ్యే అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ రోజున ఆదాయం అంతంత మాత్రంగానే ఉంటుంది, ఖర్చులు ఎక్కువైపోతాయి. దేనికి ఖర్చులు అంటే ఉన్న పళంగా ఖర్చులు వచ్చి మీ మీద పడతాయి. ఆదాయం అంతంత మాత్రంగానే ఉంటుంది. ఆదాయం అంతంత మాత్రంగా ఉండి ఖర్చులు మీద పడేసరికి ఎవరికైనా భయం కలుగుతుంది, బాధ కలుగుతుంది. ఆదాయం లేకుండా ఖర్చులు ఏంటిరా భగవంతుడా అని ఒక రకంగా మానసికంగా ఆందోళన చెందడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మీ యొక్క భయాన్ని దూరం పెట్టాల్సిన అవసరం ఉంటుంది, ఆందోళన దూరం పెట్టాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ విషయంలో కూడా మీరు కొంచెం ఆందోళనకి గురయ్యే అవకాశాలు ఉంటాయి. వాళ్ళకి చదువులు సక్రమంగా సాగటం లేదని, ఉద్యోగాలు రావటం లేదని, పెళ్ళిళ్ళు కావటం లేదని, ఇలాగా వాళ్ళ ఆరోగ్యం బాగోలేదని, ఇలాగా పిల్లలకు సంబంధించిన కూడా మీరు ఎక్కువగా పిల్లలకు సంబంధించిన విషయాల పట్ల కూడా మీరు ఎక్కువగా ఆలోచించడం అనేది జరుగుతుంది. దానివల్ల మీరు ఎక్కువగా మనస్తాపానికి గురయ్యే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగా ఏ విషయంలో చూసుకున్నా మీకు విచారమే, ఏ విషయంలో చూసుకున్నా బాధే. ఇది ఫలానా విషయంలో బాగుంది అనుకోవటానికి లేదు. ఎందుకంటే మీరు నెగిటివ్ థింకింగ్ ఎక్కువైపోద్ది, మీలో వ్యతిరేక ఆలోచనలు ఎక్కువైపోతాయి, బాధ బాగా ఎక్కువైపోద్ది. అంటే సమస్యలు ఏవి కూడా మీకు అనుకూలంగా, పరిస్థితులు ఏవి కూడా మీకు అనుకూలించకపోవడం వల్ల ఎవరికైనా అలాంటి పరిస్థితి ఏర్పడుతుంది. అందువల్ల మీకు కూడా ఈ కుంభరాశి వాళ్ళకి కూడా పరిస్థితులు అనుకూలించకపోవడం వల్ల ఒక రకమైన మానసికమైన ఆందోళనకి, మానసికమైన వ్యధకి మీరు గురవుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన విద్యార్థులు అయితే ఎవరున్నారో ఆ విద్యార్థులు కూడా వాళ్ళకి కూడా బుద్ధి సక్రమంగా పనిచేయదు, చదువు మీద శ్రద్ధ కలగదు, చదువు మీద ఏకాగ్రత పెట్టలేరు. దానివల్ల ఏంటంటే విద్యలో వాళ్ళు ఆశించిన ఫలితాలను పొందలేరు. అందువల్ల ఖచ్చితంగా విద్యార్థులు చదువు మీద శ్రద్ధ పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి. మీ దృష్టి అంతా చదువు మీదే ఉండాలి కానీ ఇతరత్రా వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండకూడదన్న విషయాన్ని గమనించాలి. అలాంటి పరిస్థితుల్లోనే మీరు విద్యలో మీరు ఆశించిన ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు చేసే దూర ప్రయాణాలు కానీ, దూర ప్రయాణాల విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణాలు ఆటంకాలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, సమస్యలు వస్తాయి, కాలాతీతం అయిపోతుంది. మీరు ఎక్స్పెక్ట్ చేసిన టైంకి ఆ బస్సులు కానీ ట్రైన్లు కానీ రావు. దానివల్ల ఖర్చులు ఎక్కువ పెరిగిపోతాయి, ఆందోళన పెరిగిపోతుంది, మానసికమైన ఆందోళన పెరిగిపోతుంది. అలాగే మీరు ఎక్స్పెక్ట్ చేసిన టైంకి మీకు డబ్బులు రాకపోవడం, దానివల్ల మీకు మనస్తాపం పెరగటం, ఆరోగ్యం క్షీణించడం, ఇలాంటి సందర్భాలు కూడా మీకు ఎక్కువగా ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఈ రోజున ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ముఖ్యంగా మీ పిల్లలతో మీరు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. వాళ్ళతో వాదోపవాదాలకు కానీ, ఘర్షణలకు కానీ, గొడవలకు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు దిగకూడదు. ఎంత మౌనంగా ఉంటే అంత మంచిది అవుతుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు శని జపం చేయండి, అలాగే విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. దానివల్ల చాలా వరకు కూడా మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రోజున శనికి తిలతైలాభిషేకాలు చేయటం వల్ల కూడా చాలా ప్రశస్తమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.